కానీ దేవుడి ప్రణాళిక, వాగ్దానం దేవుడు ఏమని చేశాడంటే, తన కుమారుని ద్వారా కూడాను తన జ జనాంగానికి విమోచన ఇస్తాననేది కూడా దేవుడు వాగ్దానం చేశాడు. ఆ విమోచన ఇస్తాను అన్నాడు కదండి. ఆ విమోచన ఇస్తాను అని దేవుడు చెప్పిన తర్వాత మనము గలతీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం చూసుకున్నట్లయితే వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఏంటండి? అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఎందుకు పంపించాడు అంటే, తండ్రికును మనకును మధ్యగోడగా కూడాను పాపం ఉంది. ఆ పాపానికి పరిష్కారం ఇవ్వాలి అంటే ఎవరు ఇవ్వాలంటే ఆయనే ఇవ్వాలి. ఎందుకు పాపానికి పరిష్కారం ఆయనే ఇవ్వాలి అంటే, ఆయనే చెప్పాడు.